నిజాంపట్నం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని శివన్నారాయణ గారు, మా మిత్రులు రామకృష్ణ గారు, ప్రసాద్ గారు ఈ రోజున జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా నిజాంపట్నం పంచాయతీ గ్రామ సభ్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం మా పాఠశాల తరపు నుంచి. అలాగే ఈ రోజున మా పాఠశాలలో మార్క్ పోల్ ఎలా ఎలక్షన్స్ జరుగుతున్నవి అని అవగాహన కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతటినీ కూడా మా మిత్రుడు రామకృష్ణ ప్రసాద్ గారు భుజస్తంభాలుగా తీసుకొని సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నిజాంపట్నం ప్రధానోపాధ్యాయుని, నా పేరు శివనారాయణ. మా మిత్రులు మరి ఇక్కడ రామకృష్ణ గారు, ప్రసాద్ గారు ఉన్నారు. ఈ రోజున జాతీయ ఓటర్స్ దినోత్సవం సందర్భంగా నిజాంపట్నం పంచాయతీ గ్రామ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం మా పాఠశాల తరఫున. అట్లాగే ఈ రోజున మా పాఠశాలలో మో మాక్ పోల్ అంటే ఎట్లా ఎలక్షన్ జరుగుతుంది అనేది ఒక అవగాహన కోసం ఈరోజు ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా మా టీచర్స్ ఇద్దరు కూడా, ప్రసాద్ గారు, రామకృష్ణ గారు వాళ్ళ భుజ భుజస్కంధాల మీద వేసుకొని ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా సక్సెస్ఫుల్గా చేయడం అనేది జరిగింది. మరి సరిపోతా నెక్స్ట్ మరి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయడం అయితే జరిగింది. మరి దీనివల్ల మా పిల్లలకి ఎట్లా ఎలక్షన్ జరుగుతుంది అనేది పూర్తి అవగాహన వచ్చిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి అందరికీ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించిన మా ఉపాధ్యాయులందరికీ కూడా.